అల్లూరి జిల్లా డుంబ్రిగూడ మండలం జాంబిగూడ ఆశ్రమ పాఠశాలలో కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురైన విద్యార్థులు కోలుకుంటున్నారని కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. విషయం తెలుసుకుని అరకులోయ ప్రాంతీయ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను కలెక్టర్ పరామర్శించారు. భోజనంలో పెట్టిన గుడ్లు కొన్ని పాడైనవి ఉండవచ్చని, అవి తిని విద్యార్థులు అస్వస్థతకు గురై ఉంటారని కలెక్టర్ అభిప్రాయపడ్డారు. గిరిజన సంక్షేమ గృహాల్లో పారిశుద్ధ్యం మరింత మెరుగుపడాల్సిన అవసరం ఉందన్నారు. విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన వార్డెన్, ఉపాధ్యాయులపై చర్యలు తీసుకుంటామన్నారు.
ఆ, పిల్లలకి ఆ, ఈ ఫస్ట్ సిక్స్ థర్టీకి వాళ్ళు తిన్న వెంటనే ఒక వన్ అవర్లో ఈ వాంతులు స్టార్ట్ అయింది. ఇమీడియట్గా ఇక్కడ డాక్టర్స్ డిఎంహెచ్ఓ గారుతో పాటు ఒక ఐదు డాక్టర్స్ ఇమీడియట్గా రష్ అయిపోయారు. So within one hour or almost by seven thirty eight o'clock వాళ్ళందరూ కూడా హాస్టల్స్కి వెళ్ళి అక్కడనే ఐవీ పెట్టి వాళ్ళని స్టెబిలైజ్ చేయడం జరిగింది. ఒక పదమూడు మందికి కొంచెం నీరసంగా ఉన్న పిల్లలకి అక్కడే స్టెబిలైజ్ చేశారు. మిగిలిన పిల్లలు కూడా సబ్సిక్వెంట్గా ఈ వాంతులు ఎపిసోడ్ స్టార్ట్ అయిన వలన వాళ్ళని కూడా స్టెబిలైజ్ చేసేసి అందరినీ కూడా ఈ ఏరియా హాస్పిటల్ అరకుకి మూవ్ చేయడం జరిగింది. మొత్తం అరవై ఒక్క మంది ఇక్కడ అడ్మిట్ అయి ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాము. ఈ ఫోర్త్ టు సెవెంత్ స్టాండర్డ్ ఉన్న పిల్లలకి ఎక్కువ ఆ, ఈ వాంతులు విరోచనాలు వచ్చింది. మిగిలిన పిల్లలు బాగానే ఉన్నారు. ఈ విషయాల్లో కొంచెం లోకల్లో ఈ వార్డెన్ కొంచెం నిర్లక్ష్యం కనపడుతున్న వలన ఖచ్చితంగా మీ మీద యాక్షన్ తీసుకుంటాము.